రాక్షస పాలనకు చరమగీతం. ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తున్న చంద్రబాబు. పాటూరులో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. గత ప్రభుత్వం రాక్షస పాలన చేసిందని, దానికి ప్రజలు చరమగీతం పాడారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం పాటూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాటూరు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని హామీ ఇచ్చారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో కేంద్ర ప్రభుత్వం ద్వారా పాటూరు గ్రామంలో డెబ్బై ఐదు లక్షలతో చేనేత క్లస్టర్ ఏర్పాటు చేయనున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమ సమపాలలో జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ సర్పంచులు గ్రామాలని అభివృద్ధి చేసుకోలేక ఇబ్బందులు పడ్డారన్నారు. ఈ ప్రభుత్వంలో పదిహేను ఆర్థిక సంఘం నిధులు ప్రభుత్వం విడుదల చేయడంతో గ్రామ ప్రజలకు, సర్పంచులకు సేవ చేసుకునే అవకాశం దొరికిందన్నారు. అలాగే గ్రామంలో సమస్యలు నాయకులు, అధికారులు ప్రజల వద్దకు వెళ్లి వారితో మమైకమై పరిష్కరించాలన్నారు. మార్చికల్లా పేదలకు నివేశ స్థలాలు, ఇళ్ల నిర్మాణాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనున్నట్లు ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను గెలిచిన తర్వాత ఎనభై రెండు పంచాయతీల్లో ప్రతి ఒక్కరు కూడా విజయోత్సవ సభలకి రమ్మని చెప్పి మీ స్థానిక నాయకులు నన్ను కోరడం జరిగింది. నేను ఒకటే చెప్పాను, అన్నా ఎలక్షన్ ముందు నేను వచ్చి మీ ఊర్లలో ఉన్న సమస్యల్ని తీరుస్తాను అని చెప్పి మీకు అందరికీ మాట ఇవ్వడం జరిగింది. కనీసం అందులో ఒక్క పర్సెంట్ అన్నా, అంటే మనకి మిగిలి ఇంకా నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఉంది, ఒక్క పర్సెంట్ అన్నా ఒక్క పనన్నా చేసి శంకుస్థాపనకో డబ్బులు రిలీజ్ చేసి శంకుస్థాపనకు కానీ ప్రారంభోత్సవానికి కానీ మీ మధ్యలోకి వస్తే అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి నేను అందరికీ నాయకులకి చెప్పడం జరిగింది. ఈరోజు మనము శంకుస్థాపనకి ఇక్కడికి రావడం, మా ఎమ్మెల్యేలమైన మేము ఎలక్షన్స్ అప్పుడు మీకు కొన్ని మాటలు ఇచ్చాం. ఆ మాటలు నిలబెట్టుకోవడానికి మాకు సహాయపడుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇందు మూలంగా మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనకి ఎలక్షన్స్ టైంలో మనం ఎన్నో మాట్లాడుకున్నాం. అన్నీ అట్టడుగు పేద ప్రజలకి, బలహీన వర్గాల ప్రజలకి మనం చేయాలని, చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత కానీ మనకి గత ప్రభుత్వంలోకి లెక్కల్లోకి వెళ్తే కానీ వాళ్ళు ఎంత అన్యాయం చేశారో రాష్ట్రంకి మనకి బోధపడలేదు. గొప్ప అడ్మినిస్ట్రేటర్ అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనిషి అని మీకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, మనం అనుకున్నవన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటిగా నిధులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తప్పకుండా పేద ప్రజలకి ఇచ్చిన మాటలు మేము అంచెలంచెలుగా మీ వద్దకు వస్తూ నిలబెట్టుకుంటామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా మనకి మౌలిక సదుపాయాలైన ఈ రోడ్లు, ఈ గుంతల రోడ్లు, నీళ్లు పోని డ్రైనేజ్లు, ఒకే స్థలంలో ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురాలు ఉంటున్న మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలైతేనేమి, ఈ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి అవి త్వర త్వరగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క కోవూరు మండలానికే మనము ఆల్రెడీ రెండు సార్లు ఆల్మోస్ట్ కోటి నలభై లక్షల దాకా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో ఆల్మోస్ట్ రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. అందులో చిన్న చిన్నగా మనము పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ, సర్పంచ్లు ఎవరైనా కానీ ఇది వరకు కనీసం శానిటైజేషన్ కూడా చేయకుండా, కాలిపోయిన లైట్ లేకుండా, అదేమంటే పంచాయతీ డబ్బులు లేవు, డైవర్ట్ చేసేసారు, మా దగ్గర ఒక్క రూపాయి లేదు అని చెప్పి చెప్తున్న గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మనకి కనీస వసతులు, కనీస నిత్యం నిత్యావసరం జరి నిత్య ఈ గ్రామాల్లో దోమల బారిన పడి ప్రజలు ఎంతో మంది అనారోగ్యానికి పాలవుతున్నారు. అలాంటివి జరగకుండా కనీసం శానిటైజేషను, చీకట్లో లేకుండా లైట్లు వేసుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న మొత్తం నేను కోవూరు నియోజకవర్గం మొత్తం గురించి మాట్లాడతాను. ఎవరైనా కానీ సర్పంచులు మీ అందరికీ తెలుసు, మీ ఆత్మ సాక్షికి తెలుసు, గత ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించుకున్న మీ గ్రామ ప్రజలకి. కనీసం మేము తెలుగుదేశం ప్రభుత్వంలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో మీ అందరికీ నిధులు ఇస్తున్నాం. మీరు రోజువారీ పనులు ప్రజలకి అడ్డం చెప్పకుండా వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి పార్టీలకు అతీతంగా గ్రామాల్లో సర్పంచులు పనిచేయాలని చెప్పి, అందుకు సహకరించని సర్పంచులతో ఎంపీడీఓలు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీసు ప్రజలకి న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పాటూరు గ్రామంలో ఆల్మోస్ట్ మూడు లక్షల ఎనభై యాభై వేలతో నిర్మాణం పూర్తి చేసుకున్న మరో సీసీ రోడ్డు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా పన్నెండు లక్షలతో కామాక్షి కాలనీ నుంచి శ్మశానం వరకు మరో రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా గత ప్రభుత్వంలో ఆపివేస్తున్న ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేలు వెచ్చించి నిర్మించిన రైతు సేవా కేంద్రం ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా హెల్త్ క్లినిక్ కూడా గత ప్రభుత్వంలో ఆగిపోయింటే దాన్ని కంప్లీట్ చేసి ఇంకా కూడా కంప్లీట్ చేయాలి, దాన్ని దాన్ని దానికి నిధులు సమకూర్చి దాన్ని కంప్లీట్ చేయాలని అధికారులను నేను కోరుకుంటున్నాను. బైపాస్ రోడ్డు కూడా పాటూరు బైపాస్ రోడ్ ఏఎంసీలో కోటి ఎనభై ఎనభై తొమ్మిది లక్షలతో ఈ పని జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ మనము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా అయితే మనం చెప్పుకున్నామో ఆయన ముఖ్యమంత్రి అయితే సంక్షేమము అభివృద్ధి సమపాళ్ళలో ప్రజలకు అందిస్తారు అని చెప్పి అదే విధంగా ఈరోజు మనం అందరము ముందుకు సాగుతున్నాం. ఎందుకంటే ఒకటో తేదీ కల్లా మూడు వేల ఉన్న పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేసి ఆ ఒకటో తేదీ ఆదివారం అయితే ముందు రోజే ముప్పై ఒకటో తేదీ మీకు అందరికీ మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి మేము నాయకులము పెన్షన్లు అందజేస్తున్నాం. అదేవిధంగా దివ్యాంగులకు కూడా మూడు వేల నుంచి ఆరు వేలు పెన్షన్ కూడా ఇచ్చాం. అదే విధంగా మన అక్క చెల్లెలకి గ్యాస్ సిలిండర్స్ కూడా ఇది చేసాం. సో ఈ మాదిరిగానే ఇప్పుడు B C corporation loans, S C corporation loans, S T corporation loans కూడా ఇస్తున్నాం. అనేక మందికి క్యాటిల్ షెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో ఏదో ఒక విధంగా ఏదో ఒక పని ప్రతి గ్రామంలో ప్రతి పల్లెల్లో మనుషులు ఎంతో హ్యాపీగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. అరాచక పాలన అనేది లేకుండా పోయింది. కాబట్టి ఇదన్నిటికీ మనకి కల్పించిన నేను స్థానిక నాయకులకు కూడా ఒకటే చెప్తున్నాను, నాయకులు అధికారులు సమన్వయపరుచుకొని ఏ ఏ గ్రామంలో అయితే మేము నాయకులు అని మీరు చెప్పుకుంటున్నారో ఆ గ్రామంలో ప్రతి హామ్లెట్స్లో ప్రతి మనిషికి వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నాయో మీరు కనుక్కోండి. పెన్షన్లుగా ఉంటే సచివాలయంలో ఎన్రోల్ చేయించండి. అదేవిధంగా ఇళ్ల స్థలాలుగా ఉంటే సచివాలయంలో ఎన్రోల్ చేయించండి. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి హెల్త్ సపోర్ట్ కావాల్సి ఉన్నా సీఎం రిలీఫ్ ఫండ్స్ కోసం నా దగ్గరికి రాండి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామాల్లో ఎమ్మెల్యే ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.